ఆయన ప్రశ్నిస్తూనే ఆయన ఒక ఎక్స్ మినిస్టరు అని చెప్పి గుర్తు చేసే ప్రయత్నం చేశారు అయితే ఆయన్ని రెచ్చగొట్టినప్పుడు కానీ మీ పార్టీకి సంబంధించిన వారు ఆయనకు మహిళలమైన మహిళల మా మీద దాడి చేసినప్పుడు కానీ మీకు ఆయన ఒక ఎక్స్ మినిస్టర్ అని మీకు గుర్తు లేనట్టుంది అయితే ఎనీహౌ అసలు ఇది మొత్తం ఎక్కడ మొదలైంది ఇది మొత్తం వెంకటేశ్వర స్వామి వారిని మీరు ఇవాళ ఒక వైసీపీకి సంబంధించినటువంటి నాయ రాజకీయ నాయకుడిగా చూస్తూ ఆయన మీద పోస్టర్లు వేసి దుష్ప్రచారం చేస్తూ ఆయనకు దుస్థితి కల్పించారు ఈ పాపాన్ని అంబటి రాంబాబు గారు ప్రశ్నిస్తూ ప్రజల్లోకి తీసుకెళ్తుంటే దాన్ని డైవర్ట్ చేసేదానికి ఇవాళ ఆయన్ని రెచ్చగొట్టి ఆయన మీద దాడులు చేసి ఆయన ఇంటికి సంబంధించినటువంటి మహిళలమైన మా మీద దాడి చేసి ఆయన్ని అరెస్ట్ చేసి ముప్పై ఆరు అక్రమ కేసులు ఇవాళ ఆయన మీద బనాయించి పీటీ వారెంట్లు వేస్తూ ఆయన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నప్పటికీ నా ఆత్మస్థైర్యం నేను కోల్పోలేదు న్యాయం మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పి పార్టీని ఉత్సాహపరిచే పార్టీ శ్రేణులను అభిమానులను ఉత్సాహపరిచేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఆ సైగలు చేశారు తప్పితే ఎదుటి వారి ఇంటి మీద దాడులు చేయమని సైగలు చేయలేదని కూడా ఇవాళ నేను గుర్తు చేస్తున్నాను అసలు ఎందుకు తగ్గాలని కూడా నేను ప్రశ్నిస్తున్నాను రెడ్డు బుక్కు రాజ్యాంగం ఇక్కడ జరుగుతుంది ఒక ప్రజాస్వామ్యంలో నియంత్ర పాలన జరుగుతుంది ఇక్కడ డాక్టర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగానికి విరుద్ధంగా మీరు రెడ్డు బుక్ రాజ్యాంగం నడిపిస్తుంటే మిమ్మల్ని క్వశ్చన్ చేయకూడదా మళ్ళీ ఒకసారి స్పష్టం చేస్తున్నాను మీ అక్రమానికి మీ దౌర్జన్యానికి తగ్గేదే లేదు అలాగే నాకు ఒక అనుమానం ఉందండి అనిత గారు మీరు అసలు అన్నది అంబటి రాంబాబు గారినా లేకపోతే పరోక్షంగా లోకేష్ గారిని ఏమన్నా అన్నారా ఎందుకంటే గతంలో ఆయన కూడా అలాంటి సైకిల్ చేయడం జరిగింది మిమ్మల్ని తిరుపతి లడ్డూ విషయంలో అబద్ధాలు చెప్పమని ఏమన్నా ప్రెషర్ చేస్తుంటే ఆ ని పరోక్షంగా మీరు ఆయన మీద చూపించినట్టు కూడా నాకు అనుమానం కలుగుతుంది అలాగే ఈ సందర్భంలో మీరు అమ్మ గతంలో అమ్మ అనేటువంటి పదంలో కూడా ఎంత భూతార్థం తీసి మాట్లాడచ్చు ఎంత అశ్లీలంగా మాట్లాడచ్చు అని చెప్పి మీరు ప్రపంచానికి తెలియజేశారు చూడ చూసారా ఆ గణప మీకు మాత్రమే చెందుతుందని కూడా నేను చెప్తున్నాను అట్లాగే ఇవాళ మీరు తలదించుకునేటువంటి విషయం నేను ఒకటి చెప్తానండి హోం మంత్రిగా మీ పోలీసులు ఎవరైతే ఉన్నారో మా వైసీపీ కార్యకర్తల మీద దాడి చేస్తుంటే వాళ్ళు ప్రొటెక్ట్ చేయకపోగా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి మాకు ఆర్డర్స్ లేవు అని చెబుతూ దొడ్డిదారి నుంచి పారిపోండి అని అంబటి రాంబాబు గారికి వాళ్ళు సలహా ఇచ్చారండి దీనికి అంబటి రాంబాబు గారు ఏమన్నారు తెలుసా నా ప్రాణాలు ఇక్కడైనా వదులుతాను చావరైనా చస్తాను కానీ దొడ్డిదారి నుంచి పారిపోయే ప్రసక్తే లేదని ఆయన చెప్పడం జరిగింది మరి మీ పోలీసుల పనితీరు ఎట్లా ఉందో ఒకసారి మీరు ఆలోచించుకోవాలి అలాగే ఇదే సందర్భంలో మంత్రివర్యులు లోకేష్ గారు మాట్లాడుతూ సీఎం గారి తల్లిని అన్నారు అని చెప్పి ఆయన అనడం జరిగింది సీఎం గారి తల్లి అయితే ఒకటి ఇంకొకటి తల్లి అయితే ఒకటేనా ఒకటే అండి తల్లులందరూ ఒకటే కదా మీరు పవన్ కళ్యాణ్ గారి తల్లిని తిట్టచ్చు ముద్రగడ గారి ఇంట్లో మహిళల మీద దాడి చేసి వాళ్ళ లకారాలతో మీరు తిట్టచ్చు ఇవాళ అంబటి రాంబాబు గారి ఇంట్లో మహిళలమైన మా మీద దాడి చేసి మమ్మల్ని తిట్టచ్చు అలాగే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద మీరు దాడి చేసి వాళ్ళ ఇంట్లో తొంభై ఏళ్ల వయసున్నటువంటి తల్లి గారి మీద దాడి చేసే ప్రయత్నం చే మీరు చేయొచ్చు జోగి రమేష్ గారి ఇంట్లో మహిళలు లేరా అండి ఆ ఇంటి మీద కూడా మీరు దాడి చేయొచ్చు ఏ దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం మీకు లేదా అలాగే ఇదే సందర్భంలో మీరు ప్రతిపక్షంలో ఉండంగా గౌరవ ముఖ్యమంత్రి అప్పటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు లండన్ కి వెళ్లారు అనే ప్రస్తావనతో మీరు ఎట్లాంటి అశ్లీల వ్యాఖ్యలు చేశారో మీరు ఒకసారి గుర్తు చేసుకుని ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను లోకేష్ గారికి తెలియజేస్తున్నాను అలాగే ప్రశ్నించడానికే ఉద్భవించింది జనసేన పార్టీ అని చెప్పారు పవన్ కళ్యాణ్ గారు మరి ఈ ప్రశ్నలన్నీ ఎందుకు ఆయన అడగట్లేదు అనే ఒక పెద్ద ప్రశ్న మా అందరికీ ఉందండి దయచేసి మీరు వీటన్నిటిని ఖండిస్తూ వాళ్ళని ప్రశ్నించాలని కూడా నేను కోరుకుంటున్నాను ఎవిడెన్స్ ఏమన్నా లేడీ దగ్గర చర్యలు తీసుకుంటామని సభలో హోం మంత్రి చెప్తాను అంటే అంటారా రాంబాబు గారు అంటే ఎంత దురదృష్టం అంటే అండి ఇవాళ ఆవిడ మహిళ ఒక ఒక హోమ్ మినిస్టర్ ఒక రాష్ట్రానికి సంబంధించిన హోమ్ మినిస్టర్ అనేది ఆవిడ మర్చిపోయారు కేవలం ఒక టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తగానే ఆవిడ స్పందిస్తున్నారు ఇరుపక్షాల ఉన్నటువంటి తప్పుల్ని ఖండించాలి వివక్ష లేకుండా అనేది ఆవిడ బాధ్యత కాదా ఇటు పక్కన వాళ్ళ గ్రంథాలయం చైర్మన్ ను గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఆవిడికి చేరలేదా అవి రెచ్చగొట్టేటివి కాదా గల్లా మాధవి గారు తరువాత రోజు దాడి జరిగి అరెస్ట్ జరిగిన తరువాత రోజు కూడా ప్రత్యక్ష ప్రచారంలో కూర్చుని ఆవిడ మమ్మల్ని బెదిరిస్తూ రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు ఖండించాల్సినటువంటి బాధ్యత హోమ్ మినిస్టర్ గా ఆవిడకి లేదా ప్రశ్నిస్తున్నాను దాడి చేసినటువంటి వాళ్ళని అదే మాటలు మాట్లాడి రెచ్చగొట్టినటువంటి వాళ్ళ మీదేమో స్టేషన్ పంపించేశారు ఈయనేమో దాడి తీసుకెళ్లి సెంట్రల్ జైల్లో పెట్టడం జరిగింది ఎటువంటి యాక్షన్ తీసుకున్నారో మీరు చూడొచ్చు కదా అక్కడ తెలుస్తుంది కదా ఆయన్ని ప్రశ్నిస్తూనే ఆయన ఒక ఎక్స్ మినిస్టరు అని చెప్పి గుర్తు చేసే ప్రయత్నం చేశారు అయితే ఆయన్ని రెచ్చగొట్టినప్పుడు గాని మీ పార్టీకి సంబంధించిన వారు ఆయనకు సంబంధించినటువంటి మహిళల మహిళలమైన మా మీద దాడి చేసినప్పుడు కానీ మీకు ఆయన ఒక ఎక్స్ మినిస్టర్ అని మీకు గుర్తు లేనట్టుంది అయితే ఎనీహౌ అసలు ఇది మొత్తం ఎక్కడ మొదలైంది ఇది మొత్తం వెంకటేశ్వర స్వామి వారిని మీరు ఇవాళ ఒక వైసీపీకి సంబంధించినటువంటి నాయ రాజకీయ నాయకుడిగా చూస్తూ ఆయన మీద పోస్టర్లు వేసి దుష్ప్రచారం చేస్తూ ఆయనకి దుస్థితి కల్పించారు ఈ పాపాన్ని అంబటి రాంబాబు గారు ప్రశ్నిస్తూ ప్రజల్లోకి తీసుకెళ్తుంటే దాన్ని డైవర్ట్ చేసేదానికి ఇవాళ ఆయన్ని రెచ్చగొట్టి ఆయన మీద దాడులు చేసి ఆయన ఇంటికి సంబంధించినటువంటి మహిళలమైన మా మీద దాడి చేసి ఆయన్ని అరెస్ట్ చేసి ముప్పై ఆరు అక్రమ కేసులు ఇవాళ ఆయన మీద బనాయించి పీటీ వారెంట్లు వేస్తూ ఆయన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నప్పటికీ నా ఆత్మస్థైర్యం నేను కోల్పోలేదు న్యాయం మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పి పార్టీని ఉత్సాహపరిచే పార్టీ శ్రేణులను అభిమానులు ఉత్సాహపరిచేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఆ సైగలు చేశారు తప్పితే ఎదుటి వారి ఇంటి మీద దాడులు చేయమని సైగలు చేయలేదని కూడా ఇవాళ నేను గుర్తు చేస్తున్నాను అసలు ఎందుకు తగ్గాలని కూడా నేను ప్రశ్నిస్తున్నాను రెడ్డు బుక్కు రాజ్యాంగం ఇక్కడ జరుగుతుంది ఒక ప్రజాస్వామ్యంలో నియంత పాలన జరుగుతుంది ఇక్కడ డాక్టర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగానికి విరుద్ధంగా మీరు రెడ్డు బుక్కు రాజ్యాంగం నడిపిస్తుంటే మిమ్మల్ని క్వశ్చన్ చేయకూడదా మళ్ళీ ఒకసారి స్పష్టం చేస్తున్నాను మీ అక్రమానికి మీ దౌర్జన్యానికి తగ్గేదే లేదు అలాగే నాకు ఒక అనుమానం ఉందండి అనిత గారు మీరు అసలు అన్నది అంబటి రాంబాబు గారినా లేకపోతే పరోక్షంగా లోకేష్ గారిని ఏమన్నా అన్నారా ఎందుకంటే గతంలో ఆయన కూడా అలాంటి సైకిల్ చేయడం జరిగింది మిమ్మల్ని తిరుపతి లడ్డూ విషయంలో అబద్ధాలు చెప్పమని ఏమన్నా ప్రెషర్ చేస్తుంటే ఆ ఫ్రస్టేషన్ ని పరోక్షంగా మీరు ఆయన మీద చూపించినట్టు కూడా నాకు అనుమానం కలుగుతుంది అలాగే ఈ సందర్భంలో మీరు అమ్మ గతంలో అమ్మ అనేటువంటి పదంలో కూడా ఎంత భూతార్థం తీసి మాట్లాడచ్చు ఎంత అశ్లీలంగా మాట్లాడచ్చు అని చెప్పి మీరు ప్రపంచానికి తెలియజేశారు చూడ చూసారా ఆ గంత మీకు మాత్రమే చెందుతుందని కూడా నేను చెప్తున్నాను అట్లాగే ఇవాళ మీరు తలదించుకునేటువంటి విషయం నేను ఒకటి చెప్తానండి హోం మంత్రిగా మీ పోలీసులు ఎవరైతే ఉన్నారో మా వైసీపీ కార్యకర్తల మీద దాడి చేస్తుంటే వాళ్ళు ప్రొటెక్ట్ చేయకపోగా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి మాకు ఆర్డర్స్ లేవు అని చెబుతూ దొడ్డిదారి నుంచి పారిపోందని అంబటి రాంబాబు గారికి వాళ్ళు సలహా ఇచ్చారండి దీనికి అంబటి రాంబాబు గారు ఏమన్నారో తెలుసా ప్రాణాలు ఇక్కడైనా వదులుతాను చావన చస్తాను గానీ దారి నుంచి పారిపోయే ప్రసక్తే లేదని ఆయన చెప్పడం జరిగింది మరి మీ పోలీసుల పనితీరు ఎట్లా ఉందో ఒకసారి మీరు ఆలోచించుకోవాలి అలాగే ఇదే సందర్భంలో మంత్రివర్యులు లోకేష్ గారు మాట్లాడుతూ సీఎం గారి తల్లిని అన్నారు అని చెప్పి ఆయన అనడం జరిగింది సీఎం గారి తల్లి అయితే ఒకటి ఇంకొకరి తల్లి అయితే ఒకటేనా ఒకటా అండి తల్లులందరూ ఒకటే కదా మీరు పవన్ కళ్యాణ్ గారి తల్లిని తిట్టచ్చు ముద్రగడ గారి ఇంట్లో ఉన్నటువంటి మహిళల మీద దాడి చేసి వాళ్ళ లకారాలతో మీరు తిట్టచ్చు ఇవాళ అంబటి రాంబాబు గారి ఇంట్లో మహిళలమైన మా మీద దాడి చేసి మమ్మల్ని తిట్టచ్చు అలాగే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద మీరు దాడి చేసి వాళ్ళ ఇంట్లో తొంభై ఏళ్ల వయసున్నటువంటి తల్లి గారి మీద దాడి చేసే ప్రయత్నం చే మీరు చేయొచ్చు జోగి రమేష్ గారి ఇంట్లో మహిళలు లేరా అండి ఆ ఇంటి మీద కూడా మీరు దాడి చేయొచ్చు ఏ దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం మీకు లేదా అలాగే ఇదే సందర్భంలో మీరు ప్రతిపక్షంలో ఉండంగా గౌరవ ముఖ్యమంత్రి అప్పటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు లండన్ కి వెళ్లారు అనే ప్రస్తావనతో మీరు ఎట్లాంటి అశ్లీల వ్యాఖ్యలు చేశారో మీరు ఒకసారి గుర్తు చేసుకుని ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను లోకేష్ గారికి తెలియజేస్తున్నాను అలాగే ప్రశ్నించడానికే ఉద్భవించింది జనసేన పార్టీ అని చెప్పారు పవన్ కళ్యాణ్ గారు మరి ఈ ప్రశ్నలన్నీ ఎందుకు ఆయన అడగట్లేదు అనే ఒక పెద్ద ప్రశ్న మా అందరికీ ఉందండి దయచేసి మీరు వీటన్నిటిని ఖండిస్తూ వాళ్ళని ప్రశ్నించాలని కూడా నేను కోరుకుంటున్నాను లేడీ ఇస్తే సభలో రాంబాబు గారు అంటే ఎంత దురదృష్టం అంటే అండి ఇవాళ ఆవిడ మహిళ ఒక ఒక హోమ్ మినిస్టర్ ఒక రాష్ట్రానికి సంబంధించిన హోమ్ మినిస్టర్ అనేది ఆవిడ మర్చిపోయారు కేవలం ఒక టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తగానే ఆవిడ స్పందిస్తున్నారు ఇరుపక్షాల ఉన్నటువంటి తప్పుల్ని ఖండించాలి వివక్ష లేకుండా అనేది ఆవిడ బాధ్యత కాదా ఇటు పక్కన వాళ్ళ గ్రంథాలయం చైర్మన్ ను వందన గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఆవిడికి చేరలేదా అది రెచ్చగొట్టేటివి కాదా గల్లా మాధవి గారు తరువాత రోజు దాడి జరిగి అరెస్టు జరిగిన తరువాత రోజు కూడా ప్రత్యక్ష ప్రచారంలో కూర్చుని ఆవిడ మమ్మల్ని బెదిరిస్తూ రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు ఖండించాల్సినటువంటి బాధ్యత హోమ్ మినిస్టర్ గా ఆవిడికి లేదా అని సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను దాదాపు ఇరవై ఐదు మంది మీద ఎంత మంది మీద అరెస్ట్ చేస్తుంటారు ఎంత మంది మీద కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తుంటారు ఉంటారు హోంమంత్రి మీరు ఏమైనా ప్రశ్నించారు దాడి చేసినటువంటి వాళ్ళని అదే మాటలు మాట్లాడి రెచ్చగొట్టినటువంటి వాళ్ళ మీదేమో స్టేషన్ వెలిచి పంపించేశారు ఈయనేమో దాడి విక్టిమ్ నేమో తీసుకెళ్లి సెంట్రల్ జైల్లో పెట్టడం జరిగింది ఎటువంటి యాక్షన్ తీసుకున్నారో మీరు చూడొచ్చు కదా అక్కడ తెలుస్తుంది కదా ఆయన్ని ప్రశ్నిస్తూనే ఆయన ఒక ఎక్స్ మినిస్టరు అని చెప్పి గుర్తు చేసే ప్రయత్నం చేశారు అయితే ఆయన్ని రెచ్చగొట్టినప్పుడు గాని మీ పార్టీకి సంబంధించిన వారు ఆయనకు సంబంధించినటువంటి మహిళలమైన మహిళలమైన మా మీద దాడి చేసినప్పుడు కానీ మీకు ఆయన ఒక ఎక్స్ మినిస్టర్ అని మీకు గుర్తు లేనట్టుంది అయితే ఎనీహౌ అసలు ఇది మొత్తం ఎక్కడ మొదలైంది ఇది మొత్తం వెంకటేశ్వర స్వామి వారిని మీరు ఇవాళ ఒక వైసీపీకి సంబంధించినటువంటి నాయ రాజకీయ నాయకుడిగా చూస్తూ ఆయన మీద పోస్టర్లు వేసి దుష్ప్రచారం చేస్తూ ఆయనకి దుస్థితి కల్పించారు ఈ పాపాన్ని అంబటి రాంబాబు గారు ప్రశ్నిస్తూ ప్రజల్లోకి తీసుకెళ్తుంటే దాన్ని డైవర్ట్ చేసేదానికి ఇవాళ ఆయన్ని రెచ్చగొట్టి ఆయన మీద దాడులు చేసి ఆయన ఇంటికి సంబంధించినటువంటి మహిళలమైన మా మీద దాడి చేసి ఆయన్ని అరెస్ట్ చేసి ముప్పై ఆరు అక్రమ కేసులు ఇవాళ ఆయన మీద బనాయించి పీటీ వారెంట్లు వేస్తూ ఆయన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నప్పటికీ నా ఆత్మస్థైర్యం నేను కోల్పోలేదు న్యాయం మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పి పార్టీని ఉత్సాహపరిచే పార్టీ శ్రేణులను అభిమానులు ఉత్సాహపరిచేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఆ సైగలు చేశారు తప్పితే ఎదుటి వారి ఇంటి మీద దాడులు చేయమని సైగలు చేయలేదని కూడా ఇవాళ నేను గుర్తు చేస్తున్నాను అసలు ఎందుకు తగ్గాలని కూడా నేను ప్రశ్నిస్తున్నాను రెడ్డు బుక్కు రాజ్యాంగం ఇక్కడ జరుగుతుంది ఒక ప్రజాస్వామ్యంలో నియంత్ర పాలన జరుగుతుంది ఇక్కడ డాక్టర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగానికి విరుద్ధంగా మీరు రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తుంటే మిమ్మల్ని క్వశ్చన్ చేయకూడదా మళ్ళీ ఒకసారి స్పష్టం చేస్తున్నాను మీ అక్రమానికి మీ దౌర్జన్యానికి తగ్గేదే లేదు అలాగే నాకు ఒక అనుమానం ఉందండి అనిత గారు మీరు అసలు అన్నది అంబటి రాంబాబు గారినా లేకపోతే పరోక్షంగా లోకేష్ గారిని ఏమన్నా అన్నారా ఎందుకంటే గతంలో ఆయన కూడా అలాంటి సైకిల్ చేయడం జరిగింది మిమ్మల్ని తిరుపతి లడ్డూ విషయంలో అబద్దాలు చెప్పమని ఏమన్నా ప్రెషర్ చేస్తుంటే ఆ ఫ్రస్టేషన్ ని పరోక్షంగా మీరు ఆయన మీద చూపించినట్టు కూడా నాకు అనుమానం కలుగుతుంది అలాగే ఈ సందర్భంలో మీరు అమ్మ గతంలో అమ్మ అనేటువంటి పదంలో కూడా ఎంత భూతార్థం తీసి మాట్లాడచ్చు ఎంత అశ్లీలంగా మాట్లాడచ్చు అని చెప్పి మీరు ప్రపంచానికి తెలియజేశారు చూడ చూసారా ఆ గంత మీకు మాత్రమే చెందుతుందని కూడా నేను చెప్తున్నాను అట్లాగే మీరు తలదించుకునేటువంటి విషయం నేను ఒకటి చెప్తానండి హోం మంత్రిగా మీ పోలీసులు ఎవరైతే ఉన్నారో మా వైసీపీ కార్యకర్తల మీద దాడి చేస్తుంటే వాళ్ళు ప్రొటెక్ట్ చేయకపోగా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి మాకు ఆర్డర్స్ లేవు అని చెబుతూ దొడ్డిదారి నుంచి పారిపోండి అంబటి రాంబాబు గారికి వాళ్ళు సలహా ఇచ్చారండి దీనికి అంబటి రాంబాబు గారు ఏమన్నారో తెలుసా నా ప్రాణాలు ఇక్కడైనా వదులుతాను చావనైనా చస్తాను కానీ దారి నుంచి పారిపోయే ప్రసక్తే లేదని ఆయన చెప్పడం జరిగింది మరి మీ పోలీసులు పనితీరు ఎట్లా ఉందో ఒకసారి మీరు ఆలోచించుకోవాలి అలాగే ఇదే సందర్భంలో మంత్రివర్యులు లోకేష్ గారు మాట్లాడుతూ సీఎం గారి తల్లిని అన్నారు అని చెప్పి ఆయన అనడం జరిగింది సీఎం గారి తల్లి అయితే ఒకటి ఇంకొకరి తల్లి అయితే ఒకటేనా ఒకటా అండి తల్లులందరూ ఒకటే కదా మీరు పవన్ కళ్యాణ్ గారి తల్లిని తిట్టచ్చు ముద్రగడ గారి ఇంట్లో ఉన్న మహిళల మీద దాడి చేసి వాళ్ళ లకారాలతో మీరు తిట్టచ్చు ఇవాళ అంబటి రాంబాబు గారి ఇంట్లో మహిళలమైన మా మీద దాడి చేసి మమ్మల్ని తిట్టచ్చు అలాగే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద మీరు దాడి చేసి వాళ్ళ ఇంట్లో తొంభై ఏళ్ల వయసున్నటువంటి తల్లి గారి మీద దాడి చేసే ప్రయత్నం మీరు చేయొచ్చు జోగి రమేష్ గారి ఇంట్లో మహిళలు లేరా అండి ఆ ఇంటి మీద కూడా మీరు దాడి చేయొచ్చు ఏ దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం మీకు లేదా అలాగే ఇదే సందర్భంలో మీరు ప్రతిపక్షంలో ఉండంగా గౌరవ ముఖ్యమంత్రి అప్పటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు లండన్ కి వెళ్లారు అనే ప్రస్తావనతో మీరు ఎట్లాంటి అశ్లీల వ్యాఖ్యలు చేశారో మీరు ఒకసారి గుర్తు చేసుకుని ఆత్మ విమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను లోకేష్ గారికి తెలియజేస్తున్నాను అలాగే ప్రశ్నించడానికే ఉద్భవించింది జనసేన పార్టీ అని చెప్పారు పవన్ కళ్యాణ్ గారు మరి ఈ ప్రశ్నలన్నీ ఎందుకు ఆయన అడగట్లేదు అనే ఒక పెద్ద ప్రశ్న మా అందరికీ ఉందండి దయచేసి మీరు వీటన్నిటిని ఖండిస్తూ వాళ్ళని ప్రశ్నించాలని కూడా నేను కోరుకుంటున్నాను అంటే ఎంత దురదృష్టం అంటే అండి ఇవాళ ఆవిడ మహిళ ఒక ఒక హోం మినిస్టర్ ఒక రాష్ట్రానికి సంబంధించిన హోం మినిస్టర్ అనేది ఆవిడ మర్చిపోయారు కేవలం ఒక టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తగానే ఆవిడ స్పందిస్తున్నారు ఇరుపక్షాల ఉన్నటువంటి తప్పుల్ని ఖండించాలి వివక్ష లేకుండా అనేది ఆవిడ బాధ్యత కాదా ఇటు పక్కన వాళ్ళ గ్రంథాలయం చైర్మన్ ను చేసినటువంటి వ్యాఖ్యలు ఆవిడకి చేరలేదా అది రెచ్చగొట్టేటివి కాదా కల్లా మాధవి గారు తరువాత రోజు దాడి జరిగి అరెస్ట్ జరిగిన తరువాత రోజు కూడా ప్రత్యక్ష ప్రచారంలో కూర్చుని ఆవిడ మమ్మల్ని బెదిరిస్తూ రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు ఖండించాల్సినటువంటి బాధ్యత హోం మినిస్టర్ గా ఆవిడకి లేదా ప్రశ్నిస్తున్నాను దాదాపు మంది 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 మీద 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 ఎంత ఎంత అరెస్ట్ దాడి చేసినటువంటి వాళ్ళని అదే మాటలు మాట్లాడి రెచ్చగొట్టినటువంటి వాళ్ళ మీదేమో స్టేషన్ మేలు పంపించేశారు ఈ నేమో దాడి విక్టిమ్ నేమో తీసుకెళ్లి సెంట్రల్ జైల్లో పెట్టడం జరిగింది ఎటువంటి యాక్షన్ తీసుకున్నారో మీరు చూడొచ్చు కదా అక్కడ తెలుస్తుంది కదా